నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో ఇప్పటికే దాదాపు పన్నెండు మంది అరెస్ట్ అయి ఉన్న సంగతి మనకి తెలిసిందే. ఇంకా చాలా మంది మీద కూడా అభియోగాలు ఉన్నాయి. మరి ఇప్పటికే రాజ్ కసిరెడ్డికి సంబంధించినటువంటి ఆస్తుల జప్తుకు కూడా ప్రభుత్వం ఆదేశించిన సంగతి తెలిసిందే. మరి ఇలా నిందితులు ఈ స్కామ్లో పాల్గొన్న వాళ్ళందరి నుంచి కూడా రెవెన్యూ రికవరీ యాక్ట్ చట్టం కింద రెవెన్యూ రికవరీ చేస్తే అసలు ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఈ లిక్కర్ స్కామ్లో ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరిపైన అయితే అభియోగాలు ఉన్నారో వారందరి నుంచి కూడా raj kasireddy నుంచి ఆస్తులు జప్తు చేసిన విధంగానే అందరి నుంచి కూడా ఈ ఆస్తులు జప్తు చేయాలి అనే ఒక డిమాండ్ వినిపిస్తుంది సార్. నిజంగా అదే జరిగితే కనుక అసలు ఎన్ని కోట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, అసలు ఏం జరగబోతుంది అంటారు ఒకవేళ రెవెన్యూ రికవరీ యాక్ట్ చట్టం కింద రికవరీ చేసినట్లయితే?
ఇప్పుడు వాస్తవంగా మన విచారణ విధానంలో ఉన్న లోపాలు, అంటే మన ప్రక్రియ కొంత కాలాతీతంగా జరుగుతూ ఉంటుంది. అలాగే మన న్యాయ వ్యవస్థలో ఉన్న విధానాలు, ఒక్కొక్క కేసు ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు ఇట్లా ఇండెఫినెట్గా డ్రాగన్ అవుతూ ఉంటాం. మామూలుగా మనకి ఒక ప్రాజెక్ట్ ఏదైనా కాన్సెప్ట్లో చేశారనుకో, జస్టేషన్ పీరియడ్ అంటారు. అంటే ఒక వంద కోట్ల రూపాయలతోటి ఈ ప్రాజెక్టు సంకల్పించాలి అనుకుంటున్నప్పుడు ఆ ప్రాజెక్టు దాని నిర్మాణం పూర్తయ్యి ప్రొడక్షన్లోకి రావడానికి ఎంత టైం పట్టుద్ది, దాన్ని జస్టేషన్ పీరియడ్ అంటారు. అలాగే కేసుల విచారణ కూడా ఒక నాయకుడి మీదో, ఒక అధికారి మీదో, ఒక వ్యక్తి మీద ఒక కేసు నమోదైంది. ఈ కేసు విచారణ ప్రక్రియ కూడా ఒక లాజికల్ కంక్లూషన్కి రావడానికి ఒక టైం బౌండెడ్ షెడ్యూల్ పెట్టాలి. ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళామనుకో, సిటిజన్ చార్టర్ అని ఉంటుంది. అంటే పౌర సేవలు పొందే హక్కు ప్రజలది. ఆ పొందటానికి బర్త్ సర్టిఫికేట్కి అప్లికేషన్ పెట్టావు, ఇంత టైంలోపు ఇవ్వాలి. రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద ఒక సమాచారం కోసం అప్లై చేసావు, ఇంత టైంలో ఇవ్వాలి అని ఎలా అయితే ఒక సిటిజన్ చార్టర్ మెయింటైన్ చేస్తున్నారో, అలాగే ప్రతి కేసుకి కూడా ఆ కేసు గ్రావిటీని బట్టి ఇంత టైంలోపు ఇది విచారణ పూర్తి కావాలి. ఆ విచారణ పూర్తయ్యి దాని మీద ఎస్ఆర్ నో అంటే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి గిల్టీయా నాన్ గిల్టీ అనేది నిర్ధారణ అవ్వాలి. గిల్టీ అయితే ఫర్దర్ యాక్షన్, అతను చేసిన తప్పుకి శిక్ష, పైగా అతని చర్యల ద్వారా సంపాదించిన ఆస్తుల నుండి వాటిని జప్తు చేయటం. ఈ జప్తు చేసిన ఆస్తులు కూడా మళ్ళీ సంవత్సరాల తరబడి ఆ వేలం వేసి ప్రభుత్వానికి జమగట్టే ప్రక్రియ కూడా నిరంతరం ఇండెఫినెట్గా కొనసాగుతూ ఉండకుండా ఒక టైం ఫ్రేమ్ లోపు ఆ ప్రక్రియ కూడా పూర్తి కావాలి. అప్పుడు ఏమవుద్ది, ఒక లంచం తీసుకుంటూ ఒక అధికారి పట్టుబడ్డాడు అనుకో, లేదు ఒక అక్రమ ఆస్తులు సంపాదించిన కేసులో ఒక రాజకీయ నాయకుడి మీద కేసులు నమోదైనవి, విచారణ సంస్థ అతని మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేసింది, ఆ విచారణ పూర్తయిపోయి అతను తప్పు చేశాడనే నిర్ధారణ అయింది అనుకుందాం. అతను సంపాదించిన ఈ అక్రమాస్తులు ప్రభుత్వానికి స్వాధీనం చేసేసి వాటిని వేలం వేసి ప్రభుత్వానికి జమగట్టే ప్రక్రియ చాలా ఫాస్ట్గా ముగించాలి. అయితే ఏం జరుగుతుందంటే మనకి ఇప్పటివరకు ఈ విచారణ సంస్థల్లో ఉన్న లోపాలు, విచారణ జరిగే ప్రక్రియలో ఉన్న లోపాలు, న్యాయస్థానాల్లో ఉన్న లోపాలను అడ్డుపెట్టుకొని దశాబ్దాల తరబడి ఈ కేసుల విచారణ ప్రొలాంగ్ చేయగలుగుతూ ఉన్నారు. ఎంత పరపతి ఉంటే, ఎంత డబ్బు ఖర్చు పెట్టగలిగితే అంతకాలం దాన్ని ప్రొలాంగ్ చేస్తారు. సహజంగా ఒక నలభై సంవత్సరాల వయసులో ఒక వ్యక్తికి మీద ఒక కేసు నమోదైంది అనుకుందాం. ఆ కేసు ట్రయల్ స్టేజ్కి వచ్చి దాంట్లో తీర్పు రావడానికి ఒక పదిహేను ఏళ్ళు పట్టుద్ది. అంటే ఈ లోపు ఇతను యాభై ఐదు సంవత్సరాల వయసులోకి వస్తాడు. అప్పుడు అతని మీద తప్పు నిర్ధారణ అయిందనుకో, అతను ఏం చేస్తాడు, మళ్ళీ దాని మీద హైకోర్టుకి వెళ్తాడు. హైకోర్టులో ఇంకొక ఐదేళ్ళు పట్టుద్ది, ఈలోపు అరవై ఏళ్ళలోకి వస్తాడు. హైకోర్టులో కూడా అతను గిల్టీ అని ప్రూవ్ అయిందనుకో, సుప్రీంకోర్టుకి వెళ్తాడు. అక్కడ ఇంకొక ఐదేళ్ళు పట్టుద్ది, అరవై ఐదేళ్ళు. ఈ అరవై ఐదు సంవత్సరాలు అంటే పాతిక సంవత్సరాల కాలం ఇతనికి వ్యతిరేకంగా పోరాడే అధికారులు, ఆ కన్సర్న్డ్ లా డిపార్ట్మెంటు, ఆ కన్సర్న్డ్ నాయకులు ఇతని మీద ఈ ఛార్జెస్ తప్పనిసరిగా ప్రూవ్ చేయించాలి అనే మొట్టమొదటి రోజు పట్టుదల అప్పటికి ఉండకపోవచ్చు. ఈలోపు ఈక్వేషన్స్ మారిపోవచ్చు, వాళ్ళకి వీళ్ళకి చుట్టరకాలు కలవచ్చు, రాజకీయంగా పొత్తులు కలవచ్చు. దాంతో ఎక్కడో ఒక స్టేజ్లో డైల్యూట్ చేసే ప్రయత్నాలు కూడా జరగవచ్చు. అలా కాకుండా మనకి సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్న రోజు ఎన్వి రమణ గారు ఆయన ఒక ప్రతిపాదన దేశం ముందు పెట్టారు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసులు ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసి రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ చేసి ఒక సంవత్సర కాలంలోగా వాటి మీద తీర్పు వెలువరించండి అని చెప్పని. అలా చెయ్యరు. అలా చేస్తే వీళ్ళకి సంబంధించిన బతుకు మొత్తం బస్టాండ్ అయిపోద్ది. అలా చేయకుండా వీళ్ళకున్న పరపతితోటి సుప్రీంకోర్టు స్వయంగా చెప్పిన ఆదేశాలను కూడా, స్వయంగా ఇచ్చిన ఆదేశాలను కూడా పెడచోని పెట్టేసి ఏ రాష్ట్రంలో కూడా ప్రత్యేక కోర్టులు ఏర్పాటు జరగలే ఇప్పటిదాకా. ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడికి సంబంధించిన ఏ కేసులో కూడా స్పెషల్ కోర్టులు కాన్స్టిట్యూట్ చేసి రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ జరపరు. ఒకటి విషయంలో అలా జరిపితే మిగిలిన వాళ్ళ మీద కూడా జరపాల్సి వస్తుంది కదా. అందుకని అక్కడికి వచ్చేటప్పటికి ఒకరికొకరు అలయబలై ఒకరికొకరు సహకరించుకుంటారు. You scratch my back, I scratch your back.
దాంతో ఏమైపోయింది, ఇవాళ మనం కొన్ని కొన్ని చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు raj kasireddy ఆస్తులు జప్తు చేసుకున్నారు కదా, అలాగే మిగిలిన వాళ్ళందరూ ఆస్తులు కూడా జప్తు చేసేసి ఆ ఆస్తులన్నీ రికవర్ చేసి ప్రభుత్వానికి జమ చేసేస్తే చేస్తే బాగానే ఉంటుంది, చేయాలి కూడా. కానీ పెద్దవాడి దగ్గరికి వచ్చేటప్పటికి తమలపాకుతో కొడితే అదే చట్టం చిన్నవాడి దగ్గరికి వచ్చేటప్పటికి తలుపు చెక్కతో కొడుతుంది. పెద్దవాడిని కూడా చట్టం తలుపు చెక్కతో కొట్టగలిగితే, చట్టం నుంచి ఎదురు కాబోయే కాన్సిక్వెన్సెస్ ఇవి అని చెప్పిన భయం కలిగిస్తే, అప్పుడు మొట్టమొదట తప్పు చేస్తే ఎక్కడో దగ్గర సమాధానం సంజాయిషి ఇచ్చుకోవాల్సి వస్తేనే భయం కలుగుతుంది. అలా కలిగినప్పుడు తప్పు చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తాడు, అక్రమ సంపాదనకు పాల్పడకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తాడు, ప్రజలిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయకూడదని చెప్పని బాధ్యత వ్యవహరిస్తాడు. అలా వ్యవహరించాలి అని అంటే చట్టం కఠినంగా వ్యవహరించాలి. టైం ఫ్రేమ్లో సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందని కాదు, ఆదేశాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక స్టిపులేటెడ్ టైంలో ఈ కేసు విచారణ ముగించాలి, ఇంత టైం ఫ్రేమ్ లోపు నేను ఈ కేసుని ముగించేస్తా అని చెప్పిన చిత్తశుద్ధితో అంకిత భావంతో గనక న్యాయస్థానాలు నేను నమోదు చేసిన కేసు, ఆ కేసులో విచారణ ఎదుర్కొంటున్న వ్యక్తి అతను ఏ స్థాయి ఏ హోదాలో ఉన్నా సరే నా దృష్టిలో అతను ఒక అక్యూజ్డ్ అంతే, నేను అతన్ని నేను మోపిన ఆరోపణల్ని నిర్ధారణ చేసే విధంగా న్యాయస్థానం ముందు ఎస్టాబ్లిష్ చేస్తా అనే పట్టుదల అంకిత భావం విచారణ సంస్థ దగ్గర కూడా, అది సిబిఐయా, సిఐడియా, ఏసీబీయా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటా, ఇన్కమ్ ట్యాక్సా, ఏ స్థాయి సంస్థ అయినా కానీ ఆ అంకిత భావం, చిత్తశుద్ధి ఆ విచారణ సంస్థ, ఆ సంస్థను రిప్రజెంట్ చేసే అధికారుల దగ్గర కూడా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఒక టైం బౌండెడ్ షెడ్యూల్లో ఈ విచారణ పూర్తవుతాయి, వాళ్ళకి సంబంధించిన అక్రమ ఆస్తులన్నీ కూడా జప్తు చేయబడతాయి. ఆ ఆస్తులు కూడా ఆ లిక్విడేషన్ ప్రాసెస్ కూడా ఒక టైం ఫ్రేమ్లో ట్రాన్స్పరెంట్గా ఆస్తులు వేలం వేయగలుగుతారు. ఎందుకంటే ఇక్కడ ఒక అంశం చెప్తాను నేను. జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులో లేపాక్షి నాలెడ్జ్ హబ్ అని చెప్పని అనంతపూర్ జిల్లాకు సంబంధించిన ఒక ఎనిమిది వేల ఎకరాలు జప్తు చేయబడి ఉన్నాయి. వాస్తవంగా వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు హిందూ ప్రాజెక్ట్ అనే సంస్థకి ఆ భూములు కేటాయింపు చేశాడు ఆ రోజున. ఆ కేటాయింపు చేసినాడు ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లో అరిచేతికిలో వైకుంఠం చూపించారు. అక్కడ యూనివర్సిటీలు వస్తాయి, రెసిడెన్షియల్ టౌన్షిప్లు వస్తాయి, పారిశ్రామిక పారిశ్రామిక సంస్థలు గ్రౌండింగ్ అవుతాయి, వేలాది మందికి ఉపాధి కల్పన జరుగుద్ది, ఆ ప్రాంతం ముఖచిత్రం మారుద్ది అని చెప్పని రైతుల దగ్గర నుంచి భూములు తీసుకున్నారు. ఎకరం లక్ష రూపాయల చొప్పున తీసుకున్నారు రైతుల దగ్గర భూములు తీసుకొని ఈ సంస్థ కేటాయించగానే ఈ సంస్థ వాటిని బ్యాంకులో తాకట్టు పెట్టి, అంటే ఎనిమిది వేల ఎకరాలు సేకరించడానికి కోటికి వంద ఎకరాలు వచ్చినాయి. అంటే ఆ ఎనిమిది వేల ఎకరాలు సేకరించడానికి వాళ్ళకి వంద కోట్లు కూడా ఖర్చు కాల. దాన్ని బ్యాంకులో పదకొండు వందల కోట్లకి మార్టిగేజ్ చేశారు. పదకొండు వందల కోట్లు తెచ్చుకున్నారు. తెచ్చుకున్న వాళ్ళు వేరే వేరే వ్యాపారాలు చేసుకున్నారు. ఆ స్థలానికి కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలా. గ్రాడ్యువల్గా బ్యాంక్ ఆఫ్ కన్సార్షియం వాళ్ళు ఈ లోన్ ఇచ్చారు. ఈ ఇంట్రెస్ట్లతో అక్యుములేట్ అయ్యేది నాలుగు వేల ఐదు వందల కోట్లకు చేరింది. ఈలోగా ఈ భూములు వచ్చేటప్పటికి బెంగళూరు హైదరాబాదు నేషనల్ హైవే పక్కనే రెండు వైపులా ఉంటాయి. చిలమత్తూరు అనే గ్రామం దగ్గర హైవేకి రెండు వైపులా పది కిలోమీటర్ల స్ట్రెచ్లో ఉంటాయి, అంత పొడవున ఉంటాయి. అంటే ఎంత ప్రైమ్ ప్రాపర్టీ, ఒక్కొక్క ఎకరం కోట్ల ఖరీదుకు చేరింది. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వీళ్ళు బ్యాంకులకు లోన్లు ఎగ్గొట్టున్నారు. అంటే ఎకరం యాభై లక్షల చొప్పున వేసుకున్నా కూడా లోను అనా పైసలతో కట్టేయచ్చు. అలా చేయలే. వీళ్ళు ఏం చేశారు, చేతులెత్తేశారు, ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఫైల్ చేశారు. ఫైల్ చేసి ఇష్యూ నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్కి చేరింది. జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ మొన్న తిరుపతి వెళ్ళి తిరుపతి దేవస్థానం బయట ప్రెస్ మీట్ పెట్టాడు కదా రవీంద్రనాథ్ రెడ్డి, కమలాపురం ఎక్స్ఎమ్మెల్యే. ఆయన కొడుకు ఆ ఎన్సీఎల్టీలో ఎనిమిది వేల ఎకరాలు సుమారుగా పదివేల కోట్ల ఖరీదు చేసే భూమి ఐదు వందల కోట్లకి అతని పేర బిడ్డింగ్ చేసేసుకున్నాడు. అంటే ఆస్తులు విలువేంటనేది ప్రభుత్వానికి ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కానీ ఈ పై వాళ్ళు ఈ చేతులు మార్చుకునే ప్రక్రియ చూడు ఎలా జరుగుతూ ఉందో. నేను అందుకే అంటుంది, ఆ లిక్విడేషన్ ప్రాసెస్ కూడా ట్రాన్స్పరెంట్గా జరగాలి. దాన్ని సామాన్యుడికి తెలియనీయకుండా ఎవడో పెద్దవాళ్ళు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా వాళ్ళు వాళ్ళు పనిచేసుకుంటే అంతిమంగా ఈ విచారణ చేసి ఈ ప్రక్రియ అంతా కొనసాగి పలానా వాడు తప్పు చేశాడని నిర్ధారణ చేసి ప్రయోజనం ఏంటి? అంతిమంగా లబ్ధి ప్రభుత్వానికి చేరాలి. ప్రభుత్వానికి చేరితే ప్రజలకు చేరినట్టు, ప్రజల ఆస్తి అది. దాన్ని కొద్దిమంది పిడికెడు మంది వాళ్ళు ఎంజాయ్ చేసేసి ఇవాళ నువ్వు ప్రభుత్వానికి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ సమర్పించి ఎనిమిది వేల ఎకరాలు పొంది దాని మీద పదకొండు వందలు లోన్ తెచ్చుకొని పదకొండు వందల కోట్లు లోన్ తెచ్చుకొని నువ్వు ఇవాళ దివాళా పిటిషన్ ఫైల్ చేసే కానీ ఆ హిందూ ప్రాజెక్ట్ శ్యాంప్రసాద్ రెడ్డి అతను ఎందుకని గిల్టీగా అతన్ని తీసుకొచ్చి చట్టం ముందు నిలబెట్టట్లా? నువ్వు వంద కోట్ల రూపాయలతోటి ప్రభుత్వం ద్వారా కేటాయింపు చేసుకొని పదకొండు వందల కోట్లకి బ్యాంకులో రుణం తెచ్చుకొని నువ్వెందుకని నువ్వు చెప్పిన ప్రభుత్వానికి అష్యూర్ చేసిన ప్రాజెక్ట్ ఎస్టాబ్లిష్ చేయలేదని చెప్పని అతను ఎందుకని ప్రాసిక్యూట్ చేయలే? అంటే ఇక్కడ జరుగుతున్నది నూటికి నూరు పాళ్ళు ఇరవై ఏళ్ళ నాడు పదకొండు వందల కోట్లు, ఇవాళ కాదు. ఈ ఇరవై ఏళ్ళు వాళ్ళ లైఫ్ గడిచిపోయింది. ఆ పదకొండు వందల కోట్లు పెట్టి వాళ్ళు హ్యాపీగా వాళ్ళ విలాసాలన్నీ చేస్తుంటారు, వాళ్ళ విందులు వినోదాలు వాళ్ళ విలాసాలన్నీ. ఇవాళ అంతిమంగా నష్టపోతుంది ఎవరు? నాలుగు వేల ఐదు వందల కోట్లు బ్యాంకులు నష్టపోయినాయి.
ఒక పక్క ఎన్పిఏలు బ్యాంకులకు గుదిబండలుగా మారుతున్నాయని చెప్పని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బెయిల్అవుట్ కింద రెండు లక్షల కోట్ల రూపాయల ప్యాకేజ్ బ్యాంకులకు ఇచ్చింది. కానీ బ్యాంకుల్లో ఈ విధంగా ఈ పెద్దవాళ్ళకి ఈ దోపిడీ జరుగుతూ ఉంది. నూటికి నూరు పాళ్ళు వీటిని అరికట్టబడాలి అని అంటే వ్యవస్థలు వేగవంతంగా పనిచేయాలి, సమర్థంగా పనిచేయాలి. టైం ఫ్రేమ్ అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎప్పుడో ఒక ముప్పై ఏళ్ళకి న్యాయం చెప్తే ఉపయోగం లేదు. Justice delayed is justice denied అన్నారు. అంటే న్యాయం లేట్ అయ్యే కొంది న్యాయం నిరాకరించినట్టుగానే భావించాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.